ఆంధ్రప్రదేశ్లో వరదలపైన బురద రాజకీయం నడుస్తుందని చెప్పాలి. మాజీ ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్ విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించారు. ఇక చంద్రబాబు సర్కార్ నిర్లక్ష్యం వల్లే ఇదంతా కూడా జరిగిందని ఆయన విమర్శించారు. ఇక ఇది మనిషి క్రియేట్ చేసిన విపత్తు అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు ఆయన. ఇక చంద్రబాబు ముందుగా జాగ్రత్తలు గనక తీసుకొని ఉంటే ఈ పరిస్థితులు వచ్చేవి కావు అని కూడా అన్నారు. అయితే జగన్ చేసిన విమర్శలకు జనసేన పార్టీ నేత మెగా బ్రదర్ నాగబాబు కౌంటర్ ఇచ్చారు. మానవ తప్పిదం వల్లే ఈ వరదలు అంటూ వ్యాఖ్యలు చేసిన జగన్ కు తాను కొన్ని విషయాలను గుర్తు చేయాలనుకుంటున్నట్టుగా తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి కృష్ణానది వరదల విజిట్ కి వచ్చి వరదల్ని మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ అని సెలవిచ్చారు. ఒక్కసారి తాను పేర్కొన్న అంశాలను చదవాలని కోరారు. మూడేళ్ల క్రితం అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయాయి. నలభై నాలుగు మంది మృత్యువాత పడ్డారు. పదిహేను మంది జాడ తెలియలేదు. ఇక ఐదు ఊర్లు పూర్తిగా నేలమట్టం అయిపోయాయి. వందలాది పశువులు కూడా చనిపోయాయి. ఎటు చూసినా కూడా కూలిన ఇల్లు, ఇంకా గుడారాల మధ్యనే అనేక మంది నివాసం. చెయ్యూరులో పెద్ద ఎత్తున ఇసుక తవ్వుతున్నారు. ఇక అందుకోసం నదిలో లారీలు కూడా దిగుతున్నాయి. ఇక డ్యామ్ గేట్లు ఎత్తితే అవి వరదల్లో చిక్కుకుపోతాయి కాబట్టి వాటిని పైకి తరలించే వరకు డ్యామ్ గేట్లు ఎత్తనివ్వకుండా ఆపేశారనేది ప్రధాన ఆరోపణ. రాష్ట్ర ప్రభుత్వ ప్రాజెక్టుల నిర్వహణ లోపం వల్లనే అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు అన్నీ కూడా కొట్టుకుపోయాయన్నది ఇది దేశంలో ఒక కేసు స్టడీ అని కేంద్ర జలశక్తి మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ పార్లమెంట్లో కూడా అన్నారు అంటూ ప్రస్తావించారు. ఇక దీన్ని అంటారు సార్ మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ అని. ఒక్కసారి మీరు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కాబట్టి నేచురల్ డిజాస్టర్స్కి మ్యాన్ మేడ్ డిజాస్టర్స్కి తేడా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీరు డ్యామ్ గేట్లు సకాలంలో రిపేరు కనుక చేయకపోవడం వలనే మీ బృందం ఇసుక అక్రమంగా మితిమీరి మరీ రవాణా చేయడం వలన జరిగిన అన్నమయ్య డ్యామ్ గేట్లు కొట్టుకుపోవడానికి అంటారు మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ అని కూడా ట్వీట్ చేశారు. ఇక వీలైనంతగా ముప్పు ప్రాంతాలని పర్యటించి వరదల ద్వారా ఆస్తులు నష్టపోయిన బాధితుల్ని ఆర్థికంగా ఆదుకుంటే బాగుంటుంది. ఇక విమర్శలే కాదు, విపత్తు సమయంలో కూడా వీలైనంత సహాయం కూడా చేస్తే బాగుంటుంది అని విన్నవిస్తున్నాను అంటూ ట్వీట్ చేశారు నాగబాబు.
ఎంతకాలం ఇంకా నటిస్తారు మీరు? ఓపెన్గా ఉండండి. రెండు వేల పంతొమ్మిదిలో మీకు అద్భుతమైనటువంటి తీర్పు ఇచ్చారు ప్రజలు మీకోసం. దాన్ని మీరు అత్యంత దారుణంగా దుర్మార్గంగా ఉపయోగించుకొని ప్రజల నెత్తి మీద కాలు పెట్టి తొక్కారు. ప్రజల్ని హింసించి వదిలేరు మీరు. మీ పరిపాలనలో సామాన్యులు సైతం భయపడ్డాడు, సామాన్యులు సైతం భయపడ్డారు. ప్రజల కోసం నిలబడిన కొంతమంది నాయకులు, కొంతమంది కార్యకర్తలు తప్ప ప్రతి ఒక్కళ్ళు భయపడ్డారు, ప్రతి వాళ్ళు భయపడ్డారు.
మీరు ఇప్పుడు వచ్చేసేసి ఏదో ఏదో అన్యాయం జరిగిపోయింది, డెఫినెట్గా ఇది తప్పే, దీన్ని నేను ఖండిస్తున్నాం. కానీ దీనికి రాజకీయ రంగు పులిమి ఈ ఈ శవ రాజకీయాలు చేయకండి. కూటమి ప్రభుత్వం పరిపాలనా పరంగా ఏదన్నా ఉంటే విమర్శించండి. ఇంకా నెల కూడా కాలేదు, నెల కూడా కాకపోయినా సరే అది చేయలేదు ఇది చేయలేదు అన్నారు, ఓకే, అది ఎలా చేయాలో మాకు తెలుసు, కూటమి ప్రభుత్వానికి చేసి చూపిస్తాం. మీకన్నా అద్భుతమైన పరిపాలన ప్రజలకు వస్తుంది. మీరు అద్భుతమైన పరిపాలన మీరు చెప్పుకున్నారు, అంతకన్నా దుర్మార్గ పరిపాలన భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రం జరగల, ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అలాంటి దుర్మార్గమైన పరిపాలన మీరు అందించారు. అంటే కొన్ని కోట్ల రూపాయలు, వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఖజానాకి గండి కొట్టి, నెక్స్ట్ అసలు అంటే ప్రభుత్వాన్ని సర్వనాశనం చేసి, ఒక గవర్నెన్స్ ఏ విధంగా కొనసాగనివ్వకుండా నాశనం చేసి, మీ పరిపాలనలో లక్షల కోట్ల అవినీతి జరిగితే దాని గురించి మీరు ఎప్పుడు మాట్లాడలేదు. అంటే మీరు పెట్టిన బొక్క అంటే మన రాష్ట్ర ఖజానాకి కనీసం రెండు మూడు మినిమం నాలుగైదేళ్లు పడుతుంది మినిమం ముందు ఆ బొక్క పుడ్చటానికి. అంత పెద్ద బొక్క పెట్టి వెళ్ళిపోయారు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అర్జెంటుగా అది చేయలేదు ఇది చేయలేదు, నెల రోజులు కూడా కాలేదు స్వామి. రెండు వేల పంతొమ్మిదిలో పరిపాలన మొదలుపెట్టేప్పుడు ఆరు నెలలు మాట్లాడలేదు ప్రతిపక్షంలో ఉన్నాం మేము. మీకు అర్జెంటు అర్జెంటుగా వచ్చేసి అది చేయలేదు ఇది చేయలేదు చేస్తారు, ప్రతిదీ చేస్తుంది కూటమి ప్రభుత్వం, ప్రతిదీ చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నిబద్ధత ఉన్న మనుషులు, ఎలా చేయాలో అలా చేస్తారు, ప్రజలకు ఎంత మంచి చేయాలో చేసి తీరుతారు. మీలాగా పర్ఫార్మెన్స్లు దొంగ మాటలు చెప్పి తప్పించుకునే వ్యక్తులు కాదు, గుర్తుపెట్టుకోండి.